అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 16వ వచనం. నీవు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నీవు బ్రతికి అనేక జనాలుగా అంటే విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమించు. ప్రేమించి ఆయన మార్గాలు నడుచుకో, ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను నువ్వు ఆచరించు. అలా అని చెప్పి నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను ఈరోజే అని చెప్తున్నాడు. అలాగే నువ్వు ఒకవేళ అలా చేసినట్లయితే నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించే దేశంలో ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు అంటే నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు నిజానికి నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టు వినాలి, దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని చిత్తాన్ని వెతకాలి. Praise the lord. దేవుని నీతిని రాజ్యాన్ని వెతకాలి. నీ అవసరానికి కానీ లేకపోతే నీకు అవసరమైంది కాబట్టి వచ్చి ప్రభా మీకు స్తోత్రము, నాకు సాయం చేయండి అని చెప్పి అడిగితే నువ్వు ఆశీర్వదించబడవు. ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తారు, కానీ ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు. అదే దేవుడు ఏది ఇచ్చినా పర్లేదు, ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పి దేవుని కోసం నువ్వు బ్రతికావంటే, దేవుణ్ణి అనుసరించి నడిచావంటే, దేవుని చిత్తానుసారంగా నువ్వు అడుగులేస్తే, దేవునికి లోబడ్డావంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు అడగకపోయినా కూడా ఆశీర్వదిస్తాడు. Praise the Lord. ఎందుకంటే నువ్వు దేవుని కోసం పని చేస్తున్నావు, దేవుని కోసం పరితపిస్తున్నావు. మరి అలాంటప్పుడు నిన్నుగాక ఇంకెవరిని ఆశీర్వదిస్తాడు దేవుడు? Praise the Lord. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించుదును అంటున్నాడు. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంతవరకు ఒకవేళ దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, నా బ్రతికిలా అయిపోయింది, నా జీవితంలో నాకు ఏదీ లేదు, అన్నీ కొదువులే ఉన్నాయి, అన్నీ లేమిలే ఉన్నాయి, ఎందుకో నా పరిస్థితి ఎలా ఉంది, అందరూ బాగానే ఉన్నారుగా అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు, నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. కానీ నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఏం చేయాలంటే దేవునికి లోబడాలి, దేవుడు చెప్పినట్టు వినాలి. ఇంతవరకు దేవుని నువ్వు లెక్క చేయలేదేమో, ఇంతవరకు దేవుని నువ్వు పట్టించుకోలేదేమో, ఆయన ఆజ్ఞలేంటి, ఆయన విధులేంటి అని పట్టించుకోలేదేమో, ఇకనైనా ఆలోచించు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మనుషుల్ని బట్టి నడిస్తే, లోకాన్ని బట్టి నడుచుకుంటే నీకేం దొరకదు. దొరికినట్లు ఉంటుంది అంతేగాని ఏం దొరకదు, మొత్తం కోల్పోతావు. కానీ మనుషుల్ని, లోకాన్ని, మిగిలిన వాటన్నిటిని నువ్వు పక్కన పెట్టేసి నాకు నా దేవుడే చాలు, నువ్వు దేవుణ్ణి వెతికితే, దేవుని కొరకు ప్రయాసపడి పరిగెత్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, నలుగురు చూస్తారు, నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ చూస్తారు, అరే దేవుడు ఎంత గొప్పగా ఇతన్ని ఆశీర్వదించాడు, దేవుడు ఎంత గొప్పగా ఈమెను ఆశీర్వదించాడు, ఒకప్పుడు వీళ్ళ స్థితి ఇలా లేదు కదా, బా ఎంత గొప్పవాడు దేవుడు అని దేవుని మహింపరుస్తారు. Praise the Lord. దేవుడు అలా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఇంకైనా నీ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టు, దేవుని మార్గంలోకి రా. నీ ఆలోచనలు వద్దు, నీ క్రియలు వద్దు, నీ తలాంతులు వద్దు, దేవుని ఆలోచనలోకి రా, దేవుని చిత్తాన్ని వెతుకు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the Lord. దేవుణ్ణి విడిచిపెట్టి మరలా తిరిగి లోకంలోకి పోయి అన్ని దేవతలను పూజిస్తా, బా నాకు డబ్బులు చాలా ఇచ్చేస్తానని చెప్పేసి అన్ని దేవతలు వెనకంటే పోయినావు అనుకో, నీకు ఆశీర్వాదం ఏమి ఉండదు. Praise the Lord. అది కాకుండా నీ గతి నరకమైపోతుంది, గుర్తుపెట్టుకో. బెదిరించట్లేదు, వాక్య సత్యం చెప్తున్నా. కాబట్టి నువ్వే అందరికీ వెలుగుగా నిలబడాలని దేవుడు ఆశ, నువ్వే చల్లారిపోవద్దు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు నేను నిన్ను ఆశీర్వదిస్తానని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని మార్గంలో నడవండి, ఖచ్చితంగా దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోండి. Praise the Lord. రెండు తలలు వంచండి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఆశీర్వదించబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు కూడా ఎంతోమంది దేవా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించలేదు, మా బ్రతుకులు ఇలా ఉన్నాయి, కష్టంగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉన్నాయి, మా జీవితాల్లో లేముంది, కుదువుంది, కానీ దేవుడు నన్ను ఇంతవరకు ఆశీర్వదించలేదని ఎంతమంది అయితే ఆలోచన చేస్తున్నారో, ఎంతమంది అయితే నా పరిస్థితి ఏంటని అయినా ఇబ్బంది పడుతున్నారో వారందరి జీవితాల్లో మీకు ఇష్టమైతే ఈ ఉదయకాల సమయం కార్యం చేయండి, అందరినీ ఆశీర్వదించండి. ఎంతమంది అయితే అయ్యో కరెక్టే, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, నేను చేసిన తప్పే, ఇన్ని రోజులు దేవుని పట్టించుకోలేదు, ఇన్ని రోజులు దేవుని లెక్క చేయలేదు, దేవుని వెనకంటే నడవలేదు, లోకం వైపు చూసా, మనుషుల వైపు చూసా, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు అని చెప్పి దేవుని పైన సనిగాను, ఎంత పెద్ద తప్పు చేశానని ఎంతమంది అయితే ఈ మాటలను బట్టి ఒప్పుకుంటున్నారో, మీ వద్దకు వస్తున్నారో, అయ్యా నన్ను క్షమించండి అయ్యా అని క్షమాపణ కోరుతున్నారు, వారందరి జీవితాల్లో దేవా మీ ఆశీర్వాదాన్ని కుమ్మరించండి స్వామి. దయచూపమని, క్షేమాన్ని ఇవ్వమని నాయన ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.